నమస్తే, మీరు చూస్తున్న J6, నేను జన రమేష్. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రైతాంగానికి పెద్ద ఎత్తున పీట వేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ విషయంలో మొదటి 3 విడతల్లో తమకు రుణమాఫీ రాలేదని ఆందోళిస్తున్న రైతులతో ఆర్మూర్ గడ్డ మరొకసారి ఉద్యమాలకు అడ్డగా మారనుంది. గతంలో ఎర్రజొన్న రైతులు పెద్ద ఎత్తున ఉద్యమించిన నేపథ్యం కలిగినటువంటి చరిత్ర కలిగిన ఈ ఆర్మూర్లో మరోసారి రైతు రుణమాఫీపై మరొక ఉద్యమ కార్యాచరణ రైతు నాయకులంతా చేస్తున్నారు. ప్రస్తుతం మనం వారితో ఉన్నాం. వారిని అడిగి దీనికి సంబంధించిన మరింత డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏం జరుగుతుంది?
ఆర్మూర్ ప్రాంత రైతులంటేనే న్యాయం కోసం, వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడం కోసం ఉద్యమిస్తారని నినాదం ఉంది, ఆచరణ ఉంది. ఎందుకంటే గతంలో ప్రపంచ బ్యాంకు షరతులకు వ్యతిరేకంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఇదే మామిడిపల్లి చౌరస్తా ఉద్యమానికి అడ్డయిందని గుర్తు చేస్తూ, ఎర్రజొన్నలను వ్యాపారులు ముంచితే ఆ వ్యాపారులు ముంచిన డబ్బుని కక్కించిన చరిత్ర ఈ రైతు బిడ్డకుంది అని, అదే వైపు పసుపు బోర్డు సాధన ఉద్యమం 5 దశాబ్దాల కాలంగా జరిగి సాధించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా ఈ రోజు ఏదైతే ఆ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయించుకోవడానికి ఉద్యమ రచన చేయడానికి 24వ తేదీన కార్యక్రమాన్ని శ్రీకారం చుడతా ఉన్నాం. అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. వేలాది మంది 24వ తారీఖు ఇదే కళ్యాణ మండపం తరలి వస్తారని ఆశాభావం మాకుంది.
అంటే 24వ తేదీన ఏం చేయబోతున్నారు, ఎలా చేయాలని దాని ప్లాన్, ఎక్కడెక్కడ రైతుల్ని మీరు సమీకరించబోతున్నారు?
ఆర్మూర్, బాల్కొండ, అట్లాగే నిజామాబాద్ రూరల్ ఈ 3 నియోజకవర్గాల పరిధిలో ఉన్న రైతులు ఏంటంటే, ఒకటి ధరణి సమస్యల పరిష్కారం, రెండవది రైతు భరోసా, మూడవది ఏదైతే రైతులకు సంబంధించిన గతంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం, అట్లాగే బోనస్ ఒక పంటకు కాదు, ఏ పంటకు ధర తక్కువ ఉంటే ఆ పంటకు 500 రూపాయల బోనస్, అట్లాగే ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయాన్ని సాధించడానికి కర్తవ్యాన్ని గ్రామీణ ప్రాంతాల్లో దీక్షలు చేస్తామా, లేకపోతే మండలంలో దీక్షలు చేస్తామా, లేకపోతే చౌరస్తాలో దీక్షలు చేస్తామా, రస్తారోకలు చేస్తామా అనేది వచ్చిన రైతు ప్రతినిధులతో చర్చించి కార్యక్రమాన్ని రూపొందిస్తాం. ఉద్యమ రచన మాత్రం జరుగుతుంది అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ఎక్కడ చేయబోతున్నారు ఆ రోజు మీరు?
ఈ హాల్లో గృహ సమావేశం చేసుకొని దాదాపుగా ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వాలని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా ఇబ్బంది కలిగించొద్దని ఆలోచన చేస్తా ఉన్నాం. అదే సమయంలో ఎవరైనా ప్రభుత్వం అధికారులు వచ్చి మేము హామీ ఇస్తే ఆలోచిస్తాం, లేకపోతే ఆర్డీఓ గారికి మెమోరాండాన్ని ఒక ప్రదర్శనగా వెళ్ళి శాంతియుతంగా ఎలాంటి గొడవలు లేకుండా, ఎవరికి నష్టం లేకుండా మేము చట్ట పరిధిలోనే మా నిరసనని, మా డిమాండ్ని తెలియజేస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి సీనన్న, రాజకీయ పార్టీల ప్రమేయం ఈ ఉద్యమంలో ఎంతవరకు ఉండబోతున్నారు?
దీనిలో ఎలాంటి రాజకీయ ప్రమేయం ఎలాంటి లేదు. ప్రతి ఒక్కరూ రైతు పరంగానే రాజకీయ పార్టీలు ఉన్నా రాజకీయ పార్టీలన్నీ పక్కకు పెట్టి ప్రతి ఒక్కరు కూడా రైతుల కోసమే కొట్లాడే కార్యక్రమం. ఎందుకోసమంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఇక్కడ సిద్లగుట్ట సాక్షిగా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంత రైతాంగానికి, ఎందుకంటే ఈ ఆర్మూర్ ప్రాంతానికి చెందిన రైతులు చాలా హుషారుగా ఉంటారు. ఈ ప్రాంత రైతుల కోసం మేము ముందే ఇక్కడ నేను చెప్తా ఉన్నా, ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ ఇస్తాం. ఈ ప్రాంతంలోనే పసుపు కానీ మరి ఎర్రజొన్న కానీ మిగతా పంటలు కానీ ఇవన్నిటికీ కూడా మద్దతు ధర ఇస్తాం. ఎర్రజొన్న పంటకు అనేక రకంగా స్పెసిఫిక్ గా మద్దతు ధర కూడా ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా దానిపై ఎలాంటి కూడా స్పందన లేకపోతుంది కనుక ఈ యొక్క ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ చెందినటువంటి ఈ ప్రాంత రైతులందరూ కూడా దీనిపై రైతులు 24 తారీఖు నాడు వచ్చి ఇక్కడ వారు అందరం కూడా సమావేశమై వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు పెద్ద ఎత్తున వారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని బయటికి తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఆందోళన కానీ, ఆర్డీఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ కానీ వారందరూ రైతులు తీసుకున్న నిర్ణయాలకు పూర్తిగా మేము అందరం కూడా కట్టుబడి ఆ రకంగా నిర్ణయిస్తాం. లేకుంటే వారు ఇచ్చినటువంటి హామీలు, ఎందుకంటే ఉన్నటువంటి 24 తారీఖు ఇంకొక 2-3 రోజులు గడువు ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ సమయాన్ని ముందస్తుగా అవసరం అనుకుంటే యుద్ధ ప్రాతిపదికన మీరు ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చాలని కూడా ఈ రోజు మా రైతాంగం తరపున ఈ రోజు మేము తీసుకున్నటువంటి నిర్ణయాల సాక్షిగా వారు కట్టుబడి ఉండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి ఏదన్నా, అంటే రుణమాఫీ ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ, అది కొనసాగుతుందని ప్రభుత్వం చెప్తున్నా, ఎందుకోసం ఉద్యమించే పరిస్థితి ఏర్పడింది అసలు?
అయితే ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పాను. ఆ రోజు ఈ రోజు ఏదైతే ఆంక్షలు పెడుతున్నావో ఆ రోజు నువ్వు ఒక మాట కూడా కనీసం చెప్పినటువంటి పాపాన పోలేదు. నువ్వు 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎప్పుడైతే అన్నావో అది తప్పకుండా నువ్వు చేసి తీరాల్సిందే. ఈ రోజు ఎంతో IT కట్టిన వారికి కానీ రేషన్ కార్డు కానీ ఇంకోటి లింక్ పెట్టి చేస్తా అంటే మాత్రం ప్రజలు ఊరుకునే పరిస్థితి లేరు. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఊరుకునే పరిస్థితి లేరు. ఒక బ్యాంకులో కొన్ని మొండి బకాయిలు ఉన్నాయని చెప్పంటే వాడు ఆర్థికంగా లేకనే ఆ మొండి బకాయిలు అయినటువంటి పరిస్థితి ఉంటది. నువ్వు పూర్తిగా వీటిని అకౌంట్ నుంచి అకౌంట్ డిలీట్ చేసేసి పెడతా అంటే కూడా ఊకుండరని చెప్పి నువ్వు ఏదైతే 2 లక్షలు అన్నావో ప్రతి వ్యక్తికి అందే వరకు మేము ఈ ఆర్మూర్ ప్రాంత రైతుల తరపున పోరాటం చేసేది పక్కా.
చెప్పండి, ఎర్రజొన్నల ఉద్యమంలో మీరు ముఖ్యంగా నవీన్ రెడ్డి గారు ప్రముఖ పాత్ర వహించిన వారిలో మీరు నేతగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఉద్యమం ఎంతవరకు పోతుంది, ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందని ఒక రైతుగా మీరు భావిస్తున్నారు?
ప్రభుత్వం స్పందిస్తానన్న నమ్మకం అయితే ఉంది. కాకపోతే ఏం జరుగుతుందంటే రైతుల ఆత్మహత్యలు జరగకన్నా ముందు మరి రైతులు మానసికంగా ఒక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అప్పులతో మరి మాకు రాలేదు రుణమాఫీ అని చెప్పేసి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. మరి వ్యవసాయం చేసుకోవాల్సిన రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి ఈ రోజు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా దాదాపు 15,000 మంది మహిళా రైతులతో 30,000 మంది రైతాంగంతో మరి ఆర్మూర్లో 24 తారీఖు నాడు వచ్చే 2-3 రోజులలో మరి ఆర్మూర్లో మహాధరణ కార్యక్రమం చేపడతామని చెప్పి నిర్ణయించడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి రైతులు కూడా మేము కోరుతా ఉన్నాం. పార్టీలకు అతీతంగా జెండాలను పక్కకు పెట్టి కేవలం రైతు ఎజెండాతోటే ఉద్యమాన్ని సాగించి మరి యావత్ రాష్ట్ర రైతాంగానికి మొత్తం కూడా మరి ఏదైతే రుణ సంఖ్యలు తెంపే ఒక బృహత్తర కార్యక్రమం, ఇది ఒక మహాధర్నా. దీనికోసం మేము ప్రాణాలు అర్పించడానికి కూడా చాలా మంది యువ రైతులు సిద్ధంగా ఉన్నారు. మహాధర్నాతో పాటు మరి అప్పటికి కూడా ప్రభుత్వం దిగిరాకపోతే తదుపరి కార్యాచరణ ఐక్య కార్యాచరణ కమిటీ పెద్దలతో మాట్లాడి చాలా మంది యువ రైతులు మరి మహిళా రైతులు అవసరమైతే ఆమరణ దీక్ష కూడా ఇక్కడ కూర్చుంటాం. అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నాం. మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఆ లోపలనే మరి రైతాంగానికి తీపి కబురు చెప్పాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం. ఇది కేవలం ఎటువంటి ఎలక్షన్ లేవు, ఎటువంటి ఎజెండా లేదు, ఎటువంటి రాజకీయ పార్టీలు లేదు. కేవలం పచ్చ తువాలతో రైతులు మేము గతంలో జైలు జీవితం గడిపినాం, మరి ఆమరణ దీక్షలు చేసినాం. ఇప్పుడు కూడా దానికి వెనకాడబోము. ఆర్మూర్ గడ్డ నుంచి ముఖ్యమంత్రి గారు మరి ఆయన చెప్పిండు స్వయంగా, ఈ ప్రాంత పసుపు ఉద్యమం నుంచే నాకు పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది, మరి ముఖ్యమంత్రి అయినా అని చెప్పిండు. మరి ఆయనకి ఆర్మూర్ ప్రాంత రైతాంగం గురించి తెలుసు. మరి ఈ ఉద్యమం అవసరమైతే మేము ప్రాణాలు అర్పించైనా సరే రైతాంగాన్ని రుణ సంఖ్యలు తెంపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జై జవాన్ జై కిసాన్.
అంటే గతంలో ఎర్రజొన్నల ఉద్యమంలో శాంతియుతంగా ప్రారంభమైన ర్యాలీ హింసాయుతంగా మారిన సందర్భం ఉంది. మరి ఇప్పుడు ఎట్లాంటి హింసాయుతంగా మీరు ఏ మార్గాన్ని ఎన్నుకున్నారు? శాంతియుత మార్గాన్ని ఎన్నుకున్నారా, లేకుంటే హింసాయుత మార్గాన్ని ఎన్నుకున్నారా? లేకుంటే ఇప్పుడు మీరు చేయబోయే మహాధర్నాకు సంబంధించి అధికారులకు ముందస్తు అనుమతులు అసలు ఏమైనా ఉన్నాయా?
అనుమతులు తీసుకోవాలి. మా ఐక్య కార్యాచరణ ప్రతినిధులు మరి అన్ని డిపార్ట్మెంట్ వారిని కలుస్తా ఉన్నారు. అయితే గతంలో 2008లో కూడా మరి నేనే ఒక బాధితుడిగా మరి కేసులలో ఎదుర్కొని దాదాపు 50 రోజులు జైలు జీవితం గడిపి 3 సంవత్సరాలు తిరిగాం. ఆ తర్వాత 2018 ఉద్యమంలో మేము రైతులతో ఎడ్యుకేట్ అయిన మా ఆర్మూర్ ప్రాంత రైతాంగం అంతా కూడా అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చింది. శాంతియుతంగానే ఎవరి ప్రభుత్వ ఆస్తుల్ని కానీ ప్రజల ఆస్తుల్ని కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ధర్నా చేస్తాం. కేవలం ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి మా సమస్యను తీసుకుపోయి మా బాధ, మా రైతుల ఆత్మహత్యలు జరగకన్నా ముందే మా రుణమాఫీ కావాలనే కోరిక తప్ప ఎటువంటి రైతులందరూ కూడా చైతన్యమైన ఆర్మూర్ ప్రాంతంగా మేము డిపార్ట్మెంట్ వారికి చెప్తా ఉన్నాం. పూర్తి శాంతియుతంగానే చేస్తాం. 2008లో కేసులు ఎదుర్కొన్నాం మేము. 2018లో మరి నేను అప్పుడు చెప్పిన రైతాంగాన్ని ఎవ్వరు కూడా ఎటువంటి లాఠీచార్జ్ జరిగినా ముందు నా మీదనే బుల్లెట్ దిగుతాయని చెప్పినా ఇప్పుడు కూడా రేపు కూడా అదే చెప్తాం. మేము రైతు ఐక్య కార్యాచరణ ముందుంటాం. రైతులందరూ కూడా అదుపులో పెట్టుకొని శాంతియుత పద్ధతులనే ఉద్యమం చేస్తామని తెలియజేస్తాం.
అంటే ఫైనల్గా చెప్పండి నవీన్ రెడ్డి గారు, గతంలో పాలించిన పార్టీలు తమ పరిపాలనలో రుణమాఫీని అసలు చేయలేదు. ఇప్పుడు చేయడానికి ప్రారంభించిన ఈ పార్టీ ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చి మేము చేస్తామని హామీ ఇస్తున్నా ఎందుకు రైతులు ఆందోళన పడుతున్నారు అసలు?
గత పార్టీలు చేయకపోవడం వల్లనే వాళ్ళని ఉద్యోగంలో నుంచి తీసేసి ఇంటి దగ్గర కూర్చుని. ఈయన చేస్తా అని చెప్పి ఒక రైతుకు వస్తుంది, ఒక రైతుకు వస్తలేదు. ప్రతి రైతుకు మీరు వేస్తా డబ్బులు వేయకుండా రైతులు ఏమైతుందంటే ఆయనకు రేషన్ కార్డు ఉన్నా రాలేదు. అసలు ఈ ప్రక్రియ అనేది అంత ప్రభుత్వం దగ్గర డేటా క్లారిటీగా ఉంటది. వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఒక రోజులో కలెక్టర్లకు చెప్పి అధికారులకు చెప్పి డేటా తీసుకుంటారు. రైతులు అయోమయంగా ఇప్పుడు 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 వెళ్తే స్టేట్ బ్యాంక్ దగ్గర చాలా మంది రైతులు మాకు రుణమాఫీ రాలేదు, వాళ్ళకి తెలియదు, రేషన్ కార్డు అంటే కూడా తెలియదు. రైతులు, చదువుకోని రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. బ్యాంక్ అధికారులు కసురుకుంటుంటే వాళ్ళ సమాధానం ఎవరికి చెప్పాలని అర్థం కాక ఎక్కడికైనా మేము చిన్న చిన్న ఎవరైనా చనిపోయినా ఇక్కడ ఫంక్షన్లకు వెళ్ళినా కానీ రైతులు అయ్యా మాకు రుణమాఫీ కాలేదని బాధపడుతున్నారు. అసలు కాదేమో అని ఒక భయం ఉన్నారు. ప్రభుత్వం చెప్పినంత మాత్రాన రైతులు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా బొమ్మను చూపెట్టుకొని కొడుకు అనుకునే పరిస్థితి నమ్మరు రైతులు. ఖచ్చితమైన ఆధారాలతో మాఫీ చేస్తేనే రైతాంగం నమ్ముతుంది. ఈ ఉద్యమం శాంతియుతంగా తీసుకెళ్తాం.
రైట్ అన్న, మీరు చెప్పండి ఫైనల్గా ఒక రైతుగా రుణమాఫీ మీద మీ ఒపీనియన్ ఏంటి?
వాస్తవంగా తెలంగాణలో నిజామాబాద్ జిల్లా చాలా వాణిజ్య పంటల ముందుంది. ఆ వాణిజ్య పంటలకు కావాల్సిన పెట్టుబడుల కోసం గత అనాది కాలం నుండి క్రాప్ లోన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మామూలుగా 20,000, 30,000, లక్ష రూపాయలు లోపు ఉన్న జిల్లాలు చాలా ఉన్నాయి. కానీ నిజామాబాద్ జిల్లాలో ఉన్న రైతులు ఆర్థికంగా దృఢంగా ఉన్నా కానీ ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కువ చేశారు. వ్యవసాయానికి ఎక్కువ ఖర్చులు పెట్టారు. వాణిజ్య పంటలు ముఖ్యంగా ఎర్రజొన్న, పసుపు ఇవన్నీ పెడతారు కాబట్టి వాళ్ళకు పెట్టుబడులు కూడా బాగా అవసరం. దీనికోసం ఇక్కడ ప్రాంతం రైతులందరూ లోన్స్ ఎక్కువ తీసుకున్నారు. 2 లక్షల పైన ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఏం చేసిందంటే నిజామాబాద్ జిల్లాని అత్యధిక శాతం రుణాలు రాని జిల్లా నిజామాబాద్ జిల్లా ఒకటే. దాంట్లో మళ్ళీ ఆర్మూర్ గడ్డ. ఆర్మూర్ ఎందుకంటే ఇక్కడ కూడా చాలా పసుపు విపరీతంగా ఖర్చుతో కూడుకున్న పని. దీనికోసం పంట రుణాలు కూడా ఎక్కువ తీసుకున్నారు. 2 లక్షల పైన ఉన్నాయి, 3 లక్షల పైన ఉన్నాయి. దానివల్ల వాళ్ళు గవర్నమెంట్ హోల్డింగ్లో పెట్టింది. హోల్డింగ్లో పెట్టి మళ్ళీ ఏమంటుంది, 2 లక్షల లోపు మీరు ఉంచి మిగతా రుణం కట్టండి అంటారు. అది ఎలా సాధ్యమవుతుంది? వాడిని ఇచ్చే 2 లక్షల రూపాయలు ఇచ్చేసి మిగతాది రైతు చూసుకుంటాడు. అది మా రైతులందరూ ఆలోచన. కాబట్టి ప్రతి ఒక్క రైతు 24వ తారీఖు నాడు ఈ ఈ వేదిక దగ్గరకు వచ్చి శాంతియుత మార్గములనే శాంతియుతంగా చేస్తే తెలంగాణ రాష్ట్రమే వచ్చింది. ఇది కూడా చిన్న కాదని మేము అనుకుంటలేము. ఖచ్చితంగా రైతు సాధిస్తాడు. రైతు లేనిది రాజ్యం లేదు. ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడలే. అది అందరికీ రాజకీయ నాయకులు కనువిప్పైంది. ఇక నుండి ఎవడన్నా పెట్టుకుంటే రైతుతో పెట్టుకోడు. రైతు కులం, రైతు కులం అంటే దేశంలో రైతు కులమే 70% ఉంది. ఇంత పెద్ద కులం ఎక్కలేదు. నేను రైతు కులం, కులం ఏది అంటే రైతు కులం అని చెప్పలేదు. రైతు పార్టీ వేరే పార్టీ. కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దీన్ని శాంతియుతంగా తీసుకుపోదాం. దయచేసి నా తోటి రైతులు ఇక నుంచి ఏది చేసినా శాంతియుతం చేయాలా. ఎవరు కూడా అరాచకాలు చేయొద్దు. చేస్తే మీ ముందున్న వాళ్ళ మీద కేసులు అవుతాయి. ప్రభుత్వం నష్టపోతే మనం నష్టపోయినట్టే, ప్రభుత్వం మనమే నష్టపోయినట్టు. కాబట్టి ఆ 24 తారీఖు నాడు వచ్చే రైతులు మహిళా రైతులతో సహా ఫ్యామిలీ తోటి అందరు కుల సంఘాల వారిగా రావాలా. ఈ మీ మీడియా ద్వారా కూడా మీకు విన్నవిస్తున్న ఏంటంటే మీరు దీన్ని ఫోకస్ చేయండి. మాకు మీరు అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.
రైట్, మొత్తానికి రైతు ఉద్యమానికి సిద్ధమవుతున్నారు ఆర్మూరు రైతులు. ప్రస్తుతం మనం ఈ ఆర్మూరులో మైత్రి గార్డెన్ లో మనం చూస్తున్నాం. కార్యాచరణ కమిటీ కోసం ఈ నెల 24వ తేదీన జరగబోయేటటువంటి ఆ యొక్క మహాధర్నకు పెద్ద ఎత్తున రైతులంతా తరలి రావాలని చెప్పేసి చెప్తూ రైతు నాయకులందరూ కలిసి ఆర్మూరు, బాల్కొండ, అలాగే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సంబంధించినటువంటి రైతు నేతలంతా ఇక్కడ సమావేశమయ్యారు. 24వ తేదీన జరగబోయే మహాధర్న కోసం వీరు సిద్ధమవుతున్నారు. ఇది ఆర్మూరులో తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేష్తో జాన రమేష్, J6 news, Armoor.